ఇదో కొత్త సంక్షోభం, ఎవరు ఊహించని సంక్షోభం. కొండనాలికి మందేస్తే ఉన్న నాలిక ఊడేలాంటి సంక్షోభం. నల్లడబ్బు బయటకు లాగడానికి నోట్ల రద్దు చేస్తే తెల్లడబ్బు కూడా బయటకు రానంత కొంగొత్త సంక్షోభం. ఏమిటిది? ఎందుకు ఇలా జరిగింది? కారణాలు ఏమై ఉంటాయి?
నోట్లు రద్దు చేసి 25 రోజులైంది. ఇంకా అవే కష్టాలు. బ్యాంకుల్లో పాత డబ్బు వేసి కొత్త డబ్బు తీసుకోవడానికి నానాపాట్లు పడుతున్నారు సామాన్యులు. 86% డబ్బు రద్దు కావడంతో ఎవరి శక్తి మేర వాళ్లు కొత్త డబ్బు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇంట్లో పెళ్లి జరుగుతుంది మహాప్రభో అంటే 24,000 మాత్రమే ఇస్తాం అంటూ 4,000 కూడా ఇవ్వటం లేదు. ఇక సామాన్యులకు 2,000 కూడా అందటం లేదు. అయినా సరే తెరుచుకొని ఏటీఎంలు, మూసేసిన బ్యాంకులను కూడా చూడకుండా క్యూలు కట్టేస్తున్నారు జనం. దానికి తోడు నోట్ల ముద్రణాలయాలు నగదు ముద్రణకు సిబ్బంది కావాలను అని ప్రకటనలు గుప్పిస్తుంటే సామాన్యుల మతిపోతోంది. తమ ఖాతాల్లో ఎంత డబ్బున్నా గట్టిగా 5,000 కూడా తీసుకోవడానికి గతి లేదని తెలుస్తూ ఉండడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. కొత్త 2,000 రూపాయల నోటు చేజారితే మళ్లీ ఆ నోటు సంపాదించడం ఎంత కష్టమో, ఎన్నేసి గంటలు కాళ్లు పీకేస్తాయో, ఎన్నిసార్లు సెలవులు పెడితే ఓ 4 నోట్లు చేతికొస్తాయో తెలుసుకుని అడిలిపోతున్నారు. కొత్త నోటు బయటకు తెచ్చి మార్చాలని చూసినా ప్రయోజనం కనిపించడం లేదు. ఎవరూ ధైర్యం చేసి చిల్లర ఇవ్వటం లేదు. దీంతో ఎక్కడి నోటు అక్కడ గుప్చప్ అయిపోతోంది. దీంతో ధనలక్ష్మి తలుపు దాటుకుని లోపలికి వస్తుందే కానీ బయటకు మాత్రం రావటం లేదు. ఉన్న వాతావరణం బట్టి చూస్తే బ్యాంకుల దగ్గర కొత్త డబ్బు లేదు. పాత డబ్బు జమ చేసుకున్నంత మేర కొత్త కరెన్సీ అందుబాటులోకి రాలేదు. 50 రోజులన్నారు, ఇప్పటికే 25 రోజులు గడిచిపోయాయి. మిగిలిన 25 రోజుల్లో విచిత్రాలు జరిగే పరిస్థితి లేదు. కొత్త కరెన్సీ మిగిలిన 25 రోజుల్లో అందుబాటులోకి రావటం కల్లా. దీంతో జనం వచ్చిన డబ్బు వచ్చినట్టు దాచేస్తున్నారు.
ట్రాన్సాక్షన్ మీద ఏమాత్రం డిపెండ్ అవ్వకుండా, కొద్ది శాతం కూడా డిపెండ్ అవ్వకుండా ఉండేవాళ్ళు ఎక్కువ మంది పూర్తిగా ఏంటంటే క్యాష్ మీద డిపెండ్ అవ్వటం వల్ల దీనికి బ్యాంకు మీద కనుక మనం ఆధారపడి మన డబ్బు బ్యాంకులో చిక్కుకుపోతే అనే ఆలోచనకు వచ్చారు. చిక్కుకుపోతే కనుక రేపు పొద్దున్న దాన్ని అవసరమైనప్పుడు మనం బయటికి తీసుకోగలం లేదు అనే దాంతో సాధ్యమైనంతగా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి క్యాష్ని ప్రయత్నం చేశారు. క్యాష్ని ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత పాత నోట్ల నుంచి కొత్త నోట్లను బ్యాంకు దగ్గర నుంచి ఎట్లాగొట్లా నానా కష్టాలు అగచాట్లు పడి తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో తమ చేతిలో ఉన్నటువంటి ఆ కొత్త నోట్లను ప్లస్ చిన్న కరెన్సీ నోట్లను ఏ అయితే బ్యాంకుల నుంచి వాళ్ళు పొందారో ఈ పొరపాటున కూడా తీసుకెళ్లి మళ్ళీ డిపాజిట్ చేయకూడదు, డిపాజిట్ చేస్తే మళ్ళీ ఇరుక్కుపోతుందేమో డబ్బు, మళ్ళీ ఎంతకాలం ఎంత టైం క్యూల్లో నుంచోవాలో, ఎన్ని సమస్యలు వస్తాయని పూర్తి భయాందోళన ఆందోళనలో పడిపోయినటువంటి వాతావరణం సమాజంలోని ప్రజలందరిలో కనపడుతుంది.
సినిమా, షికార్, కొత్త బట్టలు ఇతరత్రా కాదు కదా, నిత్యావసరాలకు సైతం చేతిలో ఉన్న డబ్బు బయటకు తీయటానికి సాహసించటం లేదు. అంతా అప్పు చేసి ఏదో ఒకలా కానిచ్చేద్దామని ప్రయత్నిస్తున్నారు తప్పించి కొత్త కరెన్సీ బయటకు తీసే ప్రసక్తే లేదని మంకుపట్టు పట్టి కూర్చుంటున్నారు. ఈ డబ్బు చేజారితే మళ్లీ కొత్త డబ్బు దొరుకుతుందో లేదో బ్యాంకుల ముందున్న భారీ క్యూలే ఇందుకు సాక్ష్యం. కాబట్టి మన డబ్బేదో మన దగ్గరే దాచుకుందాం అన్న ధోరణికి వచ్చేస్తున్నారు. ఇప్పటి వరకు సామాన్యుల నుంచి వ్యాపారుల వరకు తమ దగ్గరున్న డబ్బును వీలైనంతగా బ్యాంకుల్లో జమ చేయటానికే ప్రయత్నించేవాళ్లు. మరి ముఖ్యంగా వ్యాపారులు తమ దగ్గరున్న డబ్బును ప్రతినిత్యం అకౌంట్లో జమ చేయందే నిద్రపోయేవాళ్లు కాదు. ప్రస్తుతం బ్యాంకులు ఎలాంటి సంక్షోభంలో పడ్డాయో తెలుసా? తమ దగ్గరున్న మొత్తాన్ని జనం పట్టుకుపోతున్నారు కానీ తిరిగి వాటిని జమ చేయటం లేదు. ఇదివరకట్లా వ్యాపారులు తమ డబ్బు బ్యాంకులకు తీసుకొచ్చి వేయటం లేదు. దీంతో బ్యాంకులకు అవుట్ గోయింగే కానీ ఇన్కమింగ్ లేకుండా పోయింది. 82,000 ఏటీఎంలలో కొత్త నోట్ల సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినట్టు చెబుతోంది కేంద్రం. అయినా సరే ఆ ప్రయోజనాలు కనిపించటం లేదు. ఐదో వంతు ఏటీఎంలు దిష్టిబొమ్మల్లా మారిపోయాయన్న వార్తలు జనాన్ని అదరగొడుతున్నాయి. బేసిక్గా ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అని మనకు మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఆ భావన మార్చేయాల్సి వస్తోంది. కారణం, 24 గంటల్లో ఏ గంటో 2 గంటలు మాత్రమే పనిచేస్తూ సమ్ టైం మాత్రమే మనీ అందించే యంత్రాలుగా మిగిలిపోయాయి. ఇవన్నీ కళ్లారా చూస్తున్న జనం తమ దగ్గరున్న డబ్బు కనీస అవసరాలు కూడా బయటకు తీయటం లేదు.
బ్యాంకులు వాళ్ళు ఇచ్చే కూడా చాలా తక్కువ అమౌంట్స్ ఇస్తున్నాయి. అంటే బిజినెస్ ఉన్నారనుకోండి, కరెంట్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 50,000 రూపాయలు ఇస్తున్నారు. అట్లాగే సేవింగ్స్ ఖాతా ఉన్న వాళ్ళకి వారానికి 24,000 అన్నారు. ఆ 24,000 కూడా ఎవరికి ఇవ్వట్లేదు యాక్చువల్గా. సో అందుకని నగదు సరఫరా చాలా పరిమితంగా ఉంది. పరిమితంగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఉన్న నోట్లని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి విధానం ఉండదు. అట్లాగే బిజినెస్ టర్నోవర్స్ కూడా పడిపోయినాయి. పడిపోయినప్పుడు వాళ్ళకు వచ్చేటటువంటి నగదు ఏదైతే ఉందో ఎక్కువ మంది క్రెడిట్ కార్డు ఉన్నవాళ్ళు క్రెడిట్ కార్డు స్వాపింగ్ చేస్తున్నారు. అట్లాగే అది లేని వాళ్ళు చెక్కుల ద్వారా పేమెంట్ ఇచ్చేవాళ్ళు చెక్కుల ద్వారా పేమెంట్ ఇస్తున్నారు. అది కాకుండా చిన్న మొత్తాలు మరీ క్రెడిట్ కార్డుకి వీటికి అనుకూలంగా లేనిటువంటి లావాదేవీలను మాత్రమే వాళ్ళు చిన్న నోట్లతోటి చేస్తున్నారు. సో ఆ చిన్న నోట్లు ఉన్న రోజుకి ఒక 5,000 10,000 వస్తే వాళ్ళు కూడా ఏంటంటే ఆపద్ధర్మంగా మనకు ఉపయోగపడతాయేమో, ఈ ఏళ్ళు మళ్ళీ బ్యాంకులో డిపాజిట్ చేస్తే మనం మళ్ళీ బ్యాంక్ మేనేజర్ మనకి ఇచ్చేటప్పుడు మళ్ళీ ఈ 4,000 3,000 ఇస్తాను, 2000 ఇస్తాను అనేటప్పుడు మనం మళ్ళీ ఇబ్బంది పడతాము మనం అని చెప్పేసి వాళ్ళు ఏంటి, వాళ్ళు కొనుక్కోవడానికి వాళ్ళు కూడా వస్తువులు కొనాలి కదా. వ్యాపారం చేసేవాళ్ళు వస్తువులు అమ్మడం ఒకటే, కొనడం కూడా జరుగుతుంది. సో కొనడానికి మళ్ళీ వాళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవ్వకోకుండా వాళ్ళ కొనుగోలు కోసం, ఆ పర్చేస్ కోసం వాటిని పెట్టుకుని ఉండడం వలన డిపాజిట్లు ఎక్కువ చేయడానికి ఇష్టపడలేదు.
బ్యాంకుల ముందు, ఏటీఎంల ముందు నో క్యాష్ బోర్డులు జనాన్ని తీవ్ర భయాందోళనలో పడేస్తున్నాయి. స్వైప్ మిషన్లు కూడా మొరాయిస్తూ ఉండడంతో దేశానికేదో కష్టకాలం వచ్చి పడిందని ఎవరికి వాళ్లు తమకు తాము తెలియకుండానే ఆందోళనలో పడిపోయారు. దీంతో క్యాష్ లేని బ్యాంకులకు వెళ్లి తమ దగ్గర అంతో ఇంతో ఉన్న సొమ్ము సమర్పించుకు రావటం ఎందుకు, ఉన్న డబ్బేదో ఇలాగే దాచేసుకుందాం అన్న ధోరణికి వచ్చేస్తున్నారు. మామూలుగా బ్యాంకులంటే ఖాతాదారుల నుంచి డిపాజిట్ చేసుకుని తిరిగి వాటినే చెల్లింపులు చేసే ఒక రొటేషన్ సెంటర్. రొటేషన్ జరుగుతూ ఉంటేనే బ్యాంకు బ్యాంకులా పనిచేసే అవకాశం కలుగుతుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా అయ్యిందంటే ఇవ్వటమే కానీ బ్యాంకుకు వచ్చి చేరే కొత్త నోట్లే కనిపించటం లేదు. అసలే మన ముద్రణాలయాలు 2500 నోట్లకు గాను 200 నోట్లు మాత్రమే ముద్రిస్తున్నాయి. సరే, ముందుగా అన్ని ఏర్పాట్లు చేసుకుని ఆ నోట్ల రద్దేదో చెయ్యొచ్చు కదా అంటే రహస్యంగా చెయ్యాలన్న ఆలోచన కొద్దీ చేశాం, నల్లబకాసురులను పట్టుకోవాలన్న అభిప్రాయం కొద్దీ ఇలా చేయాల్సి వచ్చింది అంటున్నారు. కానీ కరెంట్ సీన్ చూస్తుంటే ఇప్పటికే దేశంలో ఎంత డబ్బుందో అంత డబ్బు బ్యాంకులకు చేరింది. ఇందులో నల్ల మొత్తం కొంతైనా చిక్కినట్టే కనిపించడం లేదన్న వార్తలొస్తున్నాయి. నల్లధనం మీద చేసిన ప్రయోగం వికటించి కొత్త సంక్షోభానికి దారితీసినట్టుగా కనిపిస్తూ ఉండడంతో జనం కూడా అలర్ట్ అయిపోయారు. తమ దగ్గరున్న డబ్బును బ్లాక్ చేస్తూ కొత్త బ్లాక్ మనీ తయారు చేయటంలో ఆల్రెడీ బిజీ అయిపోయారని తెలుస్తోంది.
శరీరానికి రక్త ప్రసరణ ఎంత అవసరమో దేశానికి ధన ప్రసరణ అంతే అవసరం. ధనమేరా అన్నిటికీ మూలమన్నది ఊరికే కాదు. ప్రతినిత్యం సామాన్యులు ఇంత తిని పడుకోవాలంటే ధనమే జీవనాధారం. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడి మార్కెట్లు అక్కడ గుట్టు చప్పుడు కాకుండా పడున్నాయి. దీంతో ఒక్కొక్కరి అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఇందుకే ఇప్పటి వరకు ఉన్న మన ఆర్థిక వ్యవస్థ ఎలాంటిదో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో ఇది ఉత్తర గుజరాత్లోని అకోడరా గ్రామం. ఈ గ్రామం ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఇక్కడెవ్వరికీ డబ్బుతో అవసరం లేదు. మోడీ కలలుగన్న గ్రామీణ భారతం ఇదే. ఈ గ్రామస్తులంతా డబ్బంటే అదేమిటి అన్నట్టు చూస్తారు. అంతా క్యాష్లెస్. పాలు పోసేవాళ్లు కావచ్చు, కిరాణా సామాను కొనేవాళ్లు కావచ్చు, అంతా ఆన్లైనే. ఎక్కడా కరెన్సీ అనే మాటకు ఛాన్సే లేదు. మాకిక్కడ డబ్బు లేదన్న బాధే లేదంటారు ఈ గ్రామస్తులు.
पहले हमने युवाओं को हम सबको सिखाया कैसे पे करते हैं। बाद में हम सब ने हमारे गांव में जो महिलाएं थी, जो बुजुर्ग थे, उन सबको सिखाया। बाद में हमें धीरे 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 3 महीने में सभी को आ गया।
దేశమంతా ఇలా నగదురహితం కావాలన్నది మోడీ కల. ఆలోచన మంచిదే, కానీ దీనంతటికీ మన సామాన్య ప్రజానీకం ఇంకా ట్యూన్ అయ్యిందే లేదు. ఇందుకు ఎన్నో కారణాలు. దేశ జనాభా సుమారు 134 కోట్లయితే బ్యాంకు శాఖలు 1,32,000 ఉన్నాయి. ఇంతమంది జనాభాకు 2.03 లక్షల ఏటీఎంలు మాత్రమే ఉన్నాయి. మరి వీళ్ళందరినీ ఇప్పటికిప్పుడు డిజిటల్ మనీకి కన్వర్ట్ అయిపోమంటే పరిస్థితి ఏమిటి? ఇప్పటికీ మన దేశమంతా గ్రామాల్లోనే ఉంటుంది. దేశ జనాభాలో 70% ప్రజలు గ్రామాల్లో ఉన్నారు. వీళ్ల కోసం కనీసం 40% బ్యాంకులు కూడా అందుబాటులో లేవు. గ్రామీణ ప్రజల సౌకర్యార్థం ఉన్న బ్యాంకులు సగానికి సగం మాత్రమే ఉన్నాయి. అవి కూడా పూర్తిగా వినియోగంలో లేవు. వీళ్ళందరికీ తగిన బ్యాంకు సేవలు అందించడానికి పెద్ద కసరత్తే జరగాలి. గ్రామీణ భారతం అంటే అంత గొప్ప లాభదాయకం కాదన్న ధోరణి కొద్దీ ప్రైవేటు బ్యాంకులన్నీ పట్టణాలకే పరిమితమయ్యాయి. ప్రభుత్వ బ్యాంకులు ఇప్పుడు ఈ బాధ్యతను నెత్తికెక్కించుకోవాలి. ఇందుకోసం అదనపు బడ్జెట్ అవసరమవుతుంది. నిర్వహణ సిబ్బంది కావాల్సి వస్తుంది. మన వాళ్లకు బ్యాంకు ఖాతాలంటే పెద్ద సదభిప్రాయం లేదు. మరీ ముఖ్యంగా పేదలు అసలు ఒప్పుకోరు. కారణం, ఆదాయం 60,000 దాటితే దారిద్ర్య రేఖకు దిగువన గల పేదలకు అందే సబ్సిడీలన్నీ పోతాయి. సంక్షేమ పథకాల నుంచి తొలగించేస్తారు. ఈ భయాల నుంచి సగటు భారతీయులను బయటపడేయటం ఏమంత తేలిక కాదు.
ఇది ఒక అభద్రతా భావం. బ్యాంకింగ్ రంగం మీద కూడా ఒక రకంగా నెమ్మది నెమ్మదిగా ఎరోడ్ అవుతున్న విశ్వాసం, పూర్తిగా సన్నగిల్లిపోతున్న విశ్వాసం. ఇది ముందు కాలంలో కూడా ఏమాత్రంగా మంచిది కాదు. ఈ చేదు అనుభవాలు ఇంతకాలం కొద్ది రోజులు కాకుండా వారం 4 రోజులు 10 రోజులు కాకుండా సుమారు 30 రోజులకి ఇప్పుడు చేరుకున్న నెల రోజులు ఇంకెంతకాలం జరుగుద్దో తెలియని వాతావరణంలో, పైగా కొత్త నోట్లు ముద్రించడం, అవి రావటం, బ్యాంకింగ్ రంగంలో పాత నోట్లు ఇప్పుడు చాలామంది నుంచి తీసేసిన వాటిని రిప్లేస్ చేయగలగటం, వాటి స్థానంలో కొత్త నోట్లు ఇవ్వగలగటం, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో 4 నెలలు అంటున్నారు, 3 నెలలు 2-3 నెలలు అయితే పట్టచ్చు అనేది ఆథెంటిక్గా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఈ వాతావరణంలో అంతకాలం సఫర్ అయినటువంటి జనాలు ఇక ముందు ముందు పూర్తిగా అది ఒక మాయన మచ్చగా గాయంలాగా మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు బ్యాంకులో ఏదైనా డబ్బులు పెట్టుకోవాలంటే వెనకాడే పరిస్థితి.
రిజర్వ్ బ్యాంక్ ఈ ఏడు విడుదల చేసిన డేటా ప్రకారం దేశంలో అన్ని బ్యాంకులు కలిపి 70 కోట్ల డెబిట్ కార్డులు జారీ చేశాయి. అలాగని వీటన్నింటితోనూ ఆన్లైన్ కార్యకలాపాలు కొనసాగించడానికి సాధ్యపడదు. కారణం, వీటిలో కొన్ని కోట్ల మందికి 2-3 డెబిట్ కార్డులున్నాయి. దానికి తోడు బ్యాంకులు ఎంత విరివిగా కార్డులు ఇస్తున్నా అందుకు తగిన స్వైపింగ్ మిషన్స్ ఇంకా అందుబాటులోకి రాలేదు. గ్రామీణ భారతంలో స్వైప్ మిషన్లు ఏమంత ఎక్కువ లేవు. దేశంలో అధిక జనాభా ఉండేది ఇక్కడంటే ఇప్పుడే మిషన్లను ఎంత ఎక్కువ అందుబాటులోకి తేవాలో తెలుసుకోవచ్చు.
ఇన్నేసి లోపాలతో మన ఆర్థిక వ్యవస్థ ఉంటే ఇప్పుడు సడన్ గా వచ్చి అంతా ఆన్లైన్ కావాలి, ఉన్న నగదు మొత్తం రద్దు చేస్తున్నామంటే సాధ్యమయ్యే పనేనా? అందుకే ఎక్కడి డబ్బు అక్కడ స్తంభించిపోతోంది. మన వాళ్ళ దగ్గరున్న డెబిట్ కార్డుల్లో అధిక శాతం ఏటీఎంల నుంచి డబ్బు డ్రా చేసుకోవటానికి మాత్రమే వినియోగిస్తున్నాం. మిగిలిన లావాదేవీలన్నీ నేరుగా డబ్బిచ్చే కొనసాగిస్తున్నాం. 25 కోట్ల జనధన్ ఖాతాలు ప్రారంభించారు. 20 కోట్ల రూపే డెబిట్ కార్డులు ఇచ్చారు. కాదనడం లేదు, మన వాళ్ళు వీటన్నింటినీ సరిగా వినియోగిస్తున్నట్టే కనిపించదు. ఒక మాటలో చెప్పాలంటే మన వాళ్ళు డెబిట్ కార్డును 94% కేవలం నగదు తీసుకోవడానికి మాత్రమే వాడుతున్నారు. మిగిలిన 6% మాత్రమే కొనుగోళ్లు, చెల్లింపులకు వాడుతున్నారు. ఈ మొత్తం ఇప్పటి వరకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లెక్కల్లోకే రానట్టు. అంటే దాదాపు కార్డు వినియోగదారులందరినీ ఆన్లైన్ వినియోగం దిశగా మళ్లించాల్సి ఉంది. ప్రాక్టికల్గా ఇదెంత కష్టమో ఊహించొచ్చు. ఇటు జనం కొత్త నోట్లను వాడక, అటు కస్టమర్లు ఎవరూ రాక మార్కెట్ మొత్తం మటాషైపోయిందని చెప్పక తప్పదు. రోజు వేలు లక్షల్లో వ్యాపారాలు చేసే జ్యువెలరీ షాపుల నుంచి వందలు వేలు చేసే కూరగాయలు పచారీ కొట్ల వరకు నోట్ల రద్దు దెబ్బకు డంగైపోయాయి. గతంలో కిక్కిరిసి ఉండే తమ షాపులకు ఒకళ్ళిద్దరు కస్టమర్లు కూడా రావటం లేదని వ్యాపారులు లబోదిబోమంటున్నారు.
చిన్న నోట్లు అయితే వేయనక్కర్లేదు, అవి అవసరం ఉంది. పెద్ద నోట్లకి కాలాతీతం అయిపోయింది, కాలదోషం పట్టింది. ఎక్కడైతే వీళ్ళు అక్కడ ఖర్చు పెట్టచ్చు, ఇక్కడ ఖర్చు పెట్టచ్చు అన్నారో, అంటే హాస్పిటల్స్ కానివ్వండి, పెట్రోల్ బంక్లో కానివ్వండి, లేకుంటే మెడికల్ షాప్స్లో కానివ్వండి, దానికి కూడా డేట్స్ కుదించుకున్నారు. 15th December దాన్ని నిన్నటికి వాళ్ళు అడ్వాన్స్ చేసుకున్నారు, దానికి కూడా కాలపరిమితి అయిపోయింది. కాబట్టి ఇంకా వచ్చి కొత్త పడేదానికి అవకాశం లేదు. చిన్న నోట్లు రావు, పెద్ద నోట్లు అయిపోయాయి, దానికి టైం కూడా అయిపోయింది.
బేసిక్గా మన వాళ్లకు నేరుగా డబ్బిచ్చి కొనుగోలు చేయటంలో ఉన్న తృప్తి, సంతృప్తి ఆన్లైన్ వ్యాపారం చేయటంలో ఉండదు. మన పూర్వీకులకు సరకు కన్నా అమ్మే వ్యాపారి శ్రేష్టంగా భావించడం ఎక్కువ. ఇప్పుడిప్పుడే పట్టణాల్లో ఈ ధోరణిలో మార్పు వచ్చినా పల్లెల్లో ఈ ప్రభావం ఇంకా అలాగే ఉంది. తెలిసిన మనిషితో చేసే లావాదేవీలు, నేరుగా డబ్బిచ్చి చేసే కొనుగోళ్లలోనే నమ్మకం, నాణ్యత చూస్తూ ఉంటారు. దానికి తోడు ఆన్లైన్ ఆర్థిక మోసాలు పెరుగుతున్నాయని, అవి జరిగే తీరుతెన్నుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన లేకపోవటం కూడా భారతీయులకు ఆన్లైన్ కొనుగోళ్లు అంతగా ఇష్టం ఉండటం లేదు. దీంతో అటు ఆన్లైన్కి అంత తేలిగ్గా కన్వర్ట్ కాలేక, ఇటు ఉన్న డబ్బు చేజారితే తిరిగి వస్తుందో లేదో అన్న భరోసా లేక మార్కెట్ మొత్తం కొత్త సంక్షోభంలో చిక్కింది.
భవిష్యత్తులో ముందు చేతిలో కూడా పెట్టుకుని ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ ఏ నోటులు ఎవరు రద్దు చేస్తారో, కొత్తగా ఏం మార్పులు జరుగుతాయి. అంటే కరెన్సీతో పాటు బ్యాంకింగ్ రంగం, ఈరోజు బ్యాంకింగ్ రంగం ఒకదాని మీదే భయాందోళనలు, నమ్మకాలు తగ్గల, కరెన్సీ మీద కూడా ఒక రకమైనటువంటి ఆందోళన, తీవ్రమైనటువంటి ఇది ఉంది. పైగా ఈరోజు 2000 నోట్లు కొత్తగా తీసేసిన 500 1000 స్థానంలో అంతకంటే పెద్ద నోటు 2000 అని తెచ్చిన తర్వాత 2000 గురించి కూడా ప్రచారంలో ఉన్నటువంటి మాటలు ఏంటంటే ఇది కూడా ఎప్పటికైనా రద్దు అవుతుందనే వార్త పదే పదే చలామణి సర్క్యులేషన్లో ఉంది. కాబట్టి అది ఏంటంటే పూర్తిగా ఏంటంటే ఒక ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటం, నిద్రాహారాలు మానాన్ని మామూలు మాటలు వాడుతుంటాం. అట్లా కాకపోయినా ఏంటంటే ఎప్పటికప్పుడు పూర్తిగా అప్రమత్తంగా లేకపోయేటట్లయితే ఈ కరెన్సీ విషయంలో మొత్తం జీవితాలు గల్లంతవుతాయి అనేది ఈరోజు ఉన్నటువంటి వాతావరణం.
నోట్ల రద్దు కారణంగా గత 20 రోజుల్లో మొబైల్ వ్యాలెట్, ఈ వ్యాలెట్ సంస్థల వ్యాపారం 4 రెట్లు పెరిగింది. ఇంకా పెరుగుతూనే ఉంది. తమకు నోట్ల రద్దు బంపర్ ఆఫర్లా తగిలిందని వాళ్ళు సంతోషిస్తున్న మాట కాదనలేము. ఆర్బీఐ ప్రైస్ వాటర్ కూపన్ నివేదికల అనుసరించి చెబితే దేశంలో 16.5 కోట్ల మందికి పైగా అసలు బ్యాంకు ఖాతాలే లేవు. వీళ్ళందరినీ బ్యాంకు ఖాతాల్లోకి మార్చాలి, తగినన్ని స్వైపింగ్ మిషన్లు విడుదల చేయాలి. అయితే ఎప్పటికి సాధ్యమయ్యేట్టు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. దేశంలో ఇప్పటికీ 14.5 లక్షల స్వైపింగ్ మిషన్లు మాత్రమే ఉన్నాయి. కార్డుల ద్వారా కొనుగోలు చేయాలంటే ఈ మిషన్లు ఇంకా చాలా కావాలి. వచ్చే 3 నెలల్లో మరో 10 లక్షల స్వైపింగ్ మిషన్లు మార్కెట్లోకి విడుదల చేయాలని బ్యాంకులను ఆదేశించింది ప్రభుత్వం. మరి ఇవన్నీ మార్కెట్లోకి రావాలి, లావాదేవీలు సాధారణం కావాలి. అప్పటి వరకు జనం డబ్బు బయటకు తీయరు. ఈలోగా చిరు వ్యాపారులు ఊపిరి సలుపుకోలేరు. ఏమిటిదంతా అని ఆక్రోశిస్తున్నారు వ్యాపారులు.
బ్లాక్ మనీ బయటకు తీయడానికి ప్రయత్నం చేస్తే తిరిగి బ్లాక్ మనీయే తయారవుతోందా? ఇంతకీ భారతదేశం ఎదుర్కోనున్న కొత్త సంక్షోభం ఎలాంటిది? దీనికి పరిష్కారం ఏంటో చూద్దాం.
నల్లధనం, నకిలీ ధనాన్ని మట్టుబెట్టడానికి మోడీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. నల్లధనం అంటే ఏమిటి? తమ దగ్గర ఎంత ఉందో లెక్క చెప్పని డబ్బు. జనం దగ్గర ఉన్న డబ్బంతా బ్యాంకుకు తెప్పించి వాళ్ళ దగ్గర ఎంత మొత్తం ఉందో తెలుసుకునే ప్రయత్నం ఇది. మరిది బెడిసి కొట్టిందా అన్న అనుమానం వస్తోంది. లేకుంటే ఏమిటిది? రిజర్వ్ బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బు బ్యాంకులు జనానికి ఇచ్చేస్తూ ఉంటే, జనం తమ దగ్గరున్న డబ్బు అలాగే దాచేసుకుంటూ ఉంటే మరోమారు నల్లధనం పేరుకుపోదా? అసలు ఈ నోట్ల రద్దు ఉద్దేశమేమిటి? ఎవరి దగ్గర ఎంత డబ్బున్నా అది అందరికీ తెలిసేలా చేయటం. ప్రస్తుతం జనం డ్రా చేస్తున్న మొత్తం ఇలా ఎప్పటికప్పుడు బయటకు రావాల్సింది పోయి అలాగే స్ట్రక్ అయిపోతే ప్రయోజనం ఏమిటి?
100 నోట్లు అయితే అసలు వేసుకోనక్కర్లేదు, ఎందుకంటే దానిపైన ఎలాంటి షరతు లేదు కాబట్టి, అది అవసరం కాబట్టి 100 నోట్లు వచ్చి పడే అవకాశమే లేదు, నెంబర్ 1. నెంబర్ 2, 500, 1000 రూపీ నోట్స్ అనేది వీళ్ళు ప్రింట్ చేసి కరెన్సీ చలామణిలో ఉండేది 14 లక్షల కోట్లు అనుకున్నాము. ఆల్రెడీ 10 లక్షల కోట్లు ఏమో వచ్చి పడేశారు పెద్ద నోట్లు. ఇంకెన్ని ఉండాలి? 8 ల్యాక్స్ ఉండాలి. ఈ 8 ల్యాక్స్లో కనీసం 3 lakhs 4 lakhs worth of high denomination notes బ్యాంక్లోనే ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్లో కూడా కొన్ని డిపాజిట్స్ ఉన్నాయి. అది కాకుండా వీళ్ళు లాకర్స్ టచ్ చేయలేదు. లాకర్స్లో కూడా చాలామంది క్యాష్ పెట్టుకుంటారు. ఇంతవరకు లాకర్స్ జోలికి పోలేదు వీళ్ళు.
మనం వస్తు మార్పిడి నుంచి డబ్బిచ్చి వస్తువులను కొనే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో తిరిగి వస్తు మార్పిడి వచ్చేలా కనిపిస్తోంది. బ్యాంకుల దగ్గర డబ్బు లేదన్న ఆదుర్దాతో జనం డబ్బు బయటకు తీయటానికి బదులు వచ్చే రోజుల్లో వస్తు మార్పిడికి వచ్చేస్తారేమో తెలియటం లేదు. అంతగా తమ దగ్గరున్న సొమ్ములను లాక్ చేసేస్తున్నారు.
ఇప్పటి వరకు జరిగిందిదే, ఇప్పుడు జరుగుతున్నది అదే అయితే ప్రయోజనమేమిటి? బ్లాక్ మనీ కట్టడి చేసేదెలా? ఇప్పటికే నల్లధనం వెలికి వచ్చింది అంతంత మాత్రమే అన్న వార్తలు బయటకొస్తున్నాయి. మళ్లీ వ్యవస్థ ఓ కొత్త నల్లధన సేకరణకు తెరలేపిందా అన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. బ్యాంకుల్లో వేస్తే తమ డబ్బు తిరిగి తీసుకునేందుకు భరోసా లేకపోవడంతో ఎక్కడి క్యాష్ అక్కడే క్రష్ అయిపోతూ వస్తోంది. జైట్లీ చెప్పిన మాటలను అనుసరించి చెబితే 3 త్రైమాసికాల వరకు పరిస్థితి అదుపులోకి రాదని, అప్పటి వరకు ఈ కష్టాలను భరించాల్సిందేనని అంటున్నారు. 3 త్రైమాసికాలంటే 9 నెలలు. ఒక సంవత్సరంలో 9 నెలలు జనం డబ్బు బయటకు తీయటానికి జంకే పరిస్థితి ఏర్పడితే మార్కెట్ మనుగడ ఏమిటి?
బ్యాంకింగ్ వ్యవస్థకి ఇబ్బంది అంటే ఇక్కడ బ్యాంకులు నిండా పూర్తిగా డిపాజిట్లు నెక్స్ట్ ఆ క్యాష్ డిస్ట్రిబ్యూషన్లో ఉండిపోయినాయి. సో నార్మల్ బ్యాంకింగ్ యాక్టివిటీ కంటే రుణ వితరణ చేయడానికి వాళ్ళకి ఇంకేం ఇప్పుడు కొత్తగా ఏం అవకాశం లేదు. అంటే పే పెచ్చు డిపాజిట్ అంతకుముందు రుణం తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది రీపేమెంట్ చేశారు. అంటే క్యాష్ క్రెడిట్ తగ్గిపోవడం కానీ, లేదంటే అగ్రికల్చర్ క్రెడిట్ ఉంటే ఆ క్రెడిట్ రీపేమెంట్ కానీ, అట్లాగే ఒకవేళ బంగారం మీద లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళ రీపేమెంట్లు కానీ, ఇట్లా రీపేమెంట్స్ ఎక్కువ జరిగిపోయినాయి అన్నింటిలో కూడా.
ఇప్పుడే నెల రోజుల నుంచి సరైన బేరాలు లేక వ్యాపారులు సతమతమైపోతున్నారు. రెంటు, కరెంటు, సిబ్బంది జీతాలకు లేక కుయ్యోమొర్రోమంటున్నారు. నెలకే ఇలా ఉంటే రేపటి రోజున 9 నెలల పాటు సంక్షోభం ఇలాగే ఉంటుందని తెలిస్తే జనం డబ్బు బయటకు తీయక, ఆన్లైన్ వ్యాపారాలకు సహకరించే మిషన్లు అందుబాటులో లేక వ్యాపారులు ఏమైపోవాలి? మనమంతా పట్టణాలను చూసి అంతా సజావుగా ఉంది అనుకుంటున్నాం. కానీ ఇదంతా పైపై మెరుగే, లోపల కరుకు అలాగే ఉంది. దేశంలో అతిపెద్ద ఉద్యోగ రంగం ఏమిటో తెలుసా? అసంఘటిత రంగం. ఈ రంగం దాదాపు నగదు ఆధారితంగానే సాగుతుంది. వ్యవస్థ నుంచి భారీ మొత్తంలో నోట్లను ఉపసంహరిస్తే ఈ రంగం పూర్తిగా అదుపు తప్పుతుంది. అసలే రెక్కాడితే కాని డొక్కాడని ప్రజానీకం తిండికి తిప్పలు తప్పవు. ఇటు గ్రామీణులు అటు అసంఘటిత రంగాల వాళ్లకు బ్యాంకు లావాదేవీలపై పెద్దగా గురి కానీ అనుభవం కానీ రెండూ ఉండవు. వీళ్ళిప్పుడు ఉన్నట్టుండి బ్యాంకు ద్వారా లావాదేవీలు నడపటం సాధ్యమేనా అన్నది ప్రధాన సమస్య. పనిచేసే వాళ్లలో 90% మంది అసంఘటిత రంగాల్లోనే ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు, ఇతర కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తున్నది 10 అంటే 10% మాత్రమే. వీళ్లు మాత్రమే అకౌంట్ల ద్వారా జీతభత్యాలు అందుకుంటున్నారు. మిగిలిన వారంతా చేతిలో ఉన్న డబ్బు మాత్రమే ఖర్చు చేస్తూ ఉంటారు. మహా అయితే కవర్ల ద్వారా జీతభత్యాలు తీసుకుంటారు. దేశంలోని సగం ఉత్పత్తి వీళ్ల ద్వారానే వస్తుంది. వీళ్ళందరికీ బ్యాంకు ఖాతాల ద్వారా జీతాలు ఇవ్వాలంటే అదంత తేలికయ్యే పనిగా కనిపించడం లేదు. కారణం, ఎప్పుడైతే వీళ్లకు జీతాలు బ్యాంకు ఖాతాల ద్వారా ఇస్తారో వీళ్లకు ప్రభుత్వ కార్మిక చట్టాల ద్వారా ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ చెల్లించాల్సి ఉంటుంది. అసలే అసంఘటిత రంగం, వీటిలో అధిక భాగం నష్టమైనా పర్లేదన్న ధోరణిలో నడిచేవే ఎక్కువ. ఇప్పుడు ఈ తలనొప్పులన్నీ అవసరమా అన్న ఆలోచన కొద్దీ చేసే వ్యాపారాలను మూసేస్తే ఉన్న ఆ ఉపాధి కూడా ఊడ్చుకుపోయి వీళ్లలో చాలా మంది రోడ్డును పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఇలాంటి వాళ్లకు మనీ రొటేషన్ జరగకుంటే ఎంత కష్టమో చెప్పనవసరం లేదు.
మరీ ముఖ్యంగా ఒక ఆర్థిక సంవత్సరంలో ఎక్కువ కాలం జనం తమ దగ్గరున్న ధనమల్లా దాచేస్తే, ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసేస్తే తీవ్రమైన పరిణామాలుంటాయి. అసలే మన మార్కెట్లు ఏ చిన్న పరిణామాలకైనా నేలచూపులు చూస్తూ ఉంటాయి. అలాంటిది నగదు రద్దు ఇంత భారీ స్థాయిలో ప్రభావం చూపుతుందని తెలిస్తే పూర్తిగా అదుపు తప్పే అవకాశం ఉంది. కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుని తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం మన ప్రభుత్వానికి ఎంతైనా ఉంది.